అగ్రరాజ్యం అమెరికాలో ఎవరైనా 2 దఫాలు మాత్రమే అధ్యక్ష పదవికి ఎన్నికయ్యే అవకాశం ఉంది. 2 మార్లు అధ్యక్షుడిగా గెలిచిన వారు మూడవసారి పోటీ చేసే వీలు లేదు. అయితే ఇప్పటికే 2 సార్లు ఆ పదవికి ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ మూడోసారి కూడా పోటీలో ఉంటా అంటున్నాడు. అది ఎలా సాధ్యమవుతుందో ఆయనకే తెలియాలి. మూడోసారి పోటీ చేస్తే తాను తప్పనిసరిగా గెలుస్తానని, అందుకు తన వద్ద మద్దతు డేటా సమాచారం ఉందని కూడా వెల్లడించారు. ఇక ఇటీవల ఉప అధ్యక్షుడు JD Vance ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ట్రంప్ కు ఏదైనా జరగరానిది జరిగితే అధ్యక్ష బాధ్యతలు చేపట్టేందుకు సిద్ధంగా ఉన్నట్లు చెప్పారు. ఈ మాటలు ఆయన తనకు తాను అనలేదు, రిపోర్టర్ అడిగిన ఒక ప్రశ్నకు సమాధానంగా చెప్పారు. అయినా వాన్స్ మాటలు తీవ్ర కలకలం రేపాయి. తాజాగా మరోసారి అధ్యక్ష పదవిపై తనకు ఆసక్తి ఉందని చెప్పకనే చెప్పారు. అమెరికన్ ఫస్ట్ నినాదంతో ముందుకెళ్తున్న వాన్స్ కు భారత్ కు చెందిన ఆయన భార్య ఉషా మతం అడ్డంకిగా మారింది. ఇటీవల ఓ ఈవెంట్లో వాన్స్ ముందు ఇదే ప్రశ్న ఎదురైంది. తన భార్య ఉషా క్రిస్టియానిటీ స్వీకరిస్తుందన్న తన కోరికను వ్యక్తపరిచాడు. అయితే భారత సంతతికి చెందిన ఓ మహిళ వాన్స్ పై పలు ప్రశ్నలు సంధించింది. మీ పిల్లలకు మీ మతాన్ని వారి తల్లి మతం కంటే ముందు ఉంచవద్దని ఎలా చెప్తారని నిలదీసింది. దీనికి ఆయన సమాధానం చెబుతూ ఆదివారాల్లో ఉషా తనతో పాటు చర్చికి వస్తుందని, చర్చి తనను ఎలా కదిలించిందో అలాగే ఆమెను కూడా కదిలిస్తుందని ఆశిస్తున్నట్లు వాన్స్ చెప్పారు. తాను క్రైస్తవ సువార్తను నమ్ముతున్నానన్నారు. తన భార్య తన కోసం మతం మారుతుందని JD Vance చెప్పుకువచ్చారు. అలాగని నేను బలవంతం చేయనని, అది ఆమె ఇష్టమని చెప్పారు. JD Vance చేసిన వ్యాఖ్యలపై అమెరికాలో మిశ్రమ స్పందన వ్యక్తమైంది. వాన్స్ వ్యాఖ్యలను రిపబ్లికన్లు, క్రైస్తవ సాంప్రదాయవాదులు ప్రశంసలతో ముంచెత్తుతున్నారు. భారతీయ అమెరికన్లు మాత్రం వాన్స్ పై విరుచుకుపడుతున్నారు. అసలే అమెరికాలో భారతీయ వ్యతిరేకత పెరుగుతున్న సమయంలో ఈ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. వాన్స్ రాజకీయం కోసం తన భార్య సొంత మతం, సంస్కృతిని ఆయన తిరస్కరించినట్లు భావిస్తున్నారు. అమెరికాలో రాజకీయాల్లో క్రైస్తవ మతం డామినేషన్ ఎక్కువ. అందుకే చాలా మంది నాన్ క్రిస్టియన్ నేతలు తమ మతాలను కూడా మార్చుకున్నారు. మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా మొదలుకొని మాజీ vice president Kamala Harris, Bobby Jindal, Nikki Haley వంటి ఎంతో మంది క్రైస్తవాన్ని స్వీకరించారు. అంతేకాదు, JD Vance కూడా యూదు మతం నుంచి క్రిస్టియానిలోకి మారినవాడే.